శనివారం రోజు కాకి కనబడితే ఈ ఒక్క మాట అనండి చాలు, శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది, వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. కాబట్టి శనివారం రోజు కాకి కనబడితే ఈ మాట అనండి చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, శని బాధలు పోతాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాకులను చూసి చాలామంది అసహించుకుంటూ ఉంటారు. కాకి ఎదురు పడితే అపశకనంగా భావించేవారు. కానీ కాకి ఎదురుపడిన ఎటువంటి చెడు జరగదు. పని మీద బయటికి వెళ్తున్నప్పుడు కాకి కుడివైపున ఎదురు పడితే ఆ పనిలో విజయం లభిస్తుందని అంటూ ఉంటారు. అలా కాకుండా ఎడమ వైపున ఎదురు పడితే చెడు జరుగుతుందని అర్థం. అలా కాకి ఎడమ వైపున వస్తే కాసేపు ఆగి కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ బయలుదేరాలి. లేదంటే మీ పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. కాకి తల మీద తన్నితే మరణం వస్తుందని కొంతమంది అంటూ ఉంటారు. కానీ అది మూఢనమ్మకం. కాకి తల మీద తన్నినంత మాత్రాన మరణం రాదు. ఒకవేళ మీకు భయంగా అనిపిస్తే కొన్ని పసుపు నీళ్లు తల మీద చదువుకోండి, సరిపోతుంది. ఇది కాకి గురించి ప్రచారంలో ఉన్న శకునాలు. అసలు ఇంతకీ శనివారం రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మర్యాద రామన్న చెప్పిన తీర్పు కథను విందాం. ఒకరోజు శివపురం పక్కనే ఒక కృష్ణాపురం నుండి ముగ్గురు గ్రామస్తులు న్యాయం కోసం మర్యాద రామన్న దగ్గరికి వచ్చారు. ముగ్గురిని సాధారణంగా ఆహ్వానించి కాఫీ ఫలహారాలు పెట్టాక, ఇప్పుడు చెప్పండి, మీ ముగ్గురు ఏ పని మీద నన్ను చూడడానికి వచ్చారు అని అడిగాడు రామన్న. అప్పుడు అందులో మొదటివాడు, అయ్యా, నా పేరు శివుడు, నేను కుమ్మరిని. కుండలు తయారు చేయడానికి మట్టిని ఎప్పుడూ నీ భూషయ్య దగ్గరనే కొంటూ ఉంటాను. నిన్న ఉదయం కుండలు చేయడానికి నేను మట్టిని జల్లిస్తూ ఉంటే అందులో విలువైన 3 వజ్రాలు దొరికాయి. రెక్కాడితే గాని డొక్కాడని పేదవాడిని ఆ భగవంతుడే ఇన్నాళ్లకు నన్ను కరుణించాడని ఆనందపడ్డాను. కానీ ఈ భూషయ్య నాకు దొరికిన ఈ 3 వజ్రాలు కనిపించే తెందుతాయని నిన్న నుంచి నాకు తగుపడుతున్నాడు. తమరు ధర్మప్రభువులు, నాకు న్యాయం జరిపించండి అంటూ మేళలో భద్రపరిచిన వజ్రాలను రామన్నకు అందించారు. శివుడు చెప్పింది శ్రద్ధగా విన్న రామన్న భూషయ్య వంక చూస్తూ, ఏం భూషయ్య, శివుడు చెప్పింది నిజమేనా అని అడిగాడు. అందుకు భూషయ్య ఈ విధంగా చెప్పాడు. అయ్యా, శివుడు చెప్పింది 100కి 100 పాళ్ళు నిజమే. కానీ శివుడు మీకు ఓ విషయం చెప్పకుండా దాచేశాడు. అదే అసలు కిటుకు. శివుడికి తోలిన మట్టిని ధర్మయ్య పొలం నుండి డబ్బు పెట్టి కొన్నాను. కానీ శివుడు మాత్రం నా దగ్గర 6 దొరికించుకున్నాడు. ఆ డబ్బులు నాకు ఇంతవరకు ముట్టనే లేదు. తమరే చెప్పండి, శివుడికి వజ్రాలు దొరికిన మట్టికి హక్కుదారుడు శివుడా నేనా? ఆ మట్టిలో దొరికిన సొత్తు హక్కుదారుడిగా శివుడు చెందడం న్యాయమా, నాకు చెందడం న్యాయమా? తమరు ఏం న్యాయం చెప్పినా తూచా తప్పకుండా పాటిస్తాను అన్నాడు. అప్పుడు రామన్న, దొరికిన సొత్తు హక్కుదారుడికి చెందడమే న్యాయం. ఇప్పుడు మట్టిలో దొరికిన ఈ 3 వజ్రాలకు మీ ఇద్దరిలో నిజమైన హక్కుదారుడు ఎవరో తేల్చాలి.
ఇదైనా మీ తగువు అని అడిగాడు మర్యాద రామన్న. ఇంతలో మూడో వ్యక్తి ముందుకొచ్చేసి ఇలా చెప్పాడు. అయ్యా, మీరిద్దరూ చెప్పింది విని తీర్పు చెప్పకండి. నేను చెప్పేది కూడా పూర్తిగా విన్నాక న్యాయం చెప్పండి. నా పేరు ధర్మయ్య. ఈ భూషయ్యకు మట్టి అమ్మింది నేనే. మట్టికి తగ్గ డబ్బులు భూషయ్య నాకు చెల్లించాడు. కానీ అందులో ఒక తెల్లని నోటు ఉంది. తెల్లని నోటును నాకు అంటగట్టిన భూషయ్య ఆ మట్టికి ఎలా హక్కుదారుడు అవుతాడు? అతడి దగ్గర అరువుకు ఆ మట్టిని పోయించుకున్న శివుడు ఎలా హక్కుదారుడు అవుతాడు? కావాలంటే ఈ నోటును పరిశీలించండి అంటూ చిరుగులు పడ్డ ఒక నోటును మర్యాద రామన్నకు అందించాడు. ఆ నోటును అందుకొని పరిశీలించిన రామన్న, నిజమే, ఇది చెల్లుబాటు కాదు. ధర్మయ్య చెప్పిన దాంట్లో ధర్మం ఆలోచించవలసిందే అన్నాడు. వెంటనే భూషయ్య, అయ్యా, ఈ ధర్మయ్య పేరులోనే కానీ ప్రవర్తనలో ధర్మం లేదు. నేను ఇతని పొలంలో మట్టి కొని 10 రోజులయ్యింది. ఈ 10 రోజులలో నాకు 3 సార్లు ఎదురుపడ్డాడు. కానీ ఈ నోటు గురించి ఒక్క మాట కూడా అడగలేదు. ఆ మట్టిలో వజ్రాలు దొరికాయని తెలియగానే ఆశ పుట్టి దుర్బుద్ధితో ఈ పన్నాగం పన్నాడు. చెల్లని ఈ నోటుకు విలువ లేదన్నట్టే ధర్మయ్య మాటల్లో ధర్మానికి విలువ లేదు అన్నాడు. వెంటనే శివుడు కల్పించుకుంటూ, అయ్యా, ఆ మట్టిలో వజ్రాలు దొరికాయని తెలియగానే దుర్బుద్ధి పుట్టింది ధర్మయ్యకు మాత్రమే కాదు, ఈ భూషయ్యకు కూడా. నాకు మట్టి అరువుకు తోలేటప్పుడు ఉండలు చేసి అమ్మినాక కానీ అతనికి డబ్బు ముట్ట చెప్పనని నేను కరాఖండిగా చెప్పాను. అందుకు ఒప్పుకున్నాకే మట్టిని నాకు అరువుకు తోలాడు. ఇప్పుడు డబ్బులు తనకు ముట్టలేదన్న సాకుతో ఈ 3 వజ్రాలు తనవే అనటం దుర్బుద్ధి కాక మరేమిటి అని అడిగాడు. శివుడి మాటలకు ధర్మయ్య కల్పించుకొని, అయ్యా, మీరిద్దరూ తోడు దొంగల్లా కనిపిస్తున్నారు. భూషయ్య చెప్పినట్టు మట్టి తోలుకుపోయిన తర్వాత అతడు నాకు 3 సార్లు ఎదురుపడ్డా నేను నీటి గురించి అడగలేదు. ఎందువల్లనంటే భూషయ్య నాకిచ్చిన డబ్బుల కట్టను అలాగే నేను బీరువాలో భద్రపరిచాను. నిన్న ఉదయమే కుటుంబ ఖర్చుల నిమిత్తము ఆ కట్టను తీస్తే ఈ నోటు బయటపడింది. అందులో దుర్బుద్ధి కానీ కుట్ర కుతంత్రాలు కానీ ఏమీ లేవు అని తనను తాను సమర్థించుకున్నాడు. ముగ్గురు వాదోపవాదాలు ప్రశాంతంగా విన్నాడు రామన్న. ఆ తర్వాత ఈ వజ్రాలు నా దగ్గర ఉంచి మీ ముగ్గురు తగువుని మీ ఊరికి వెళ్ళండి. రేపటి ఉదయం మీ ఊరికి వచ్చి నా తీర్పు చెప్తాను అని చెప్పాడు. ముగ్గురు మర్యాద రామన్నకు నమస్కరించి వెళ్ళిపోయారు. ఈ తగవంతా విన్న రామన్న మిత్రుడు సీతయ్య, మిత్రమా, సమస్య జటిలమైనదే, ఎలా పరిష్కరిస్తావు అని సందేహం వెళ్ళబుచ్చాడు. ఈ తగువంతా నువ్వనుకునేంత జటిలమైతే ఏం కాదు. మనిషిలో ఉండే ఆశకు, స్వార్థానికి, మోసపూరిత మనస్తత్వానికి చక్కటి ఉదాహరణ చూస్తూ ఉండు. రేపు ఉదయానికల్లా ఈ 3 వజ్రాలకు అసలైన సొంతదారుణ్ణి నిర్ణయించి మిగిలిన ఇద్దరితో వాళ్ళ తప్పును ఒప్పిస్తాను అని చిరునవ్వుతోనే మిత్రుడికి చెప్తాడు రామన్న.
ఆ రాత్రి రామన్న కృష్ణాపురం వెళ్ళి ముందుగా ధర్మయ్యను కలుసుకున్నాడు. తమలాంటి వారు మా ఇంటికి రావడం ఆశ్చర్యంగా సంతోషంగానూ ఉంది అంటూ రామన్నను సాదరంగా ఆహ్వానించాడు ధర్మన్న. అప్పుడు రామన్న, ధర్మన్న, అనవసరమైన హడావిడి చేసి నేను వచ్చినట్టుగా 10 మందికి తెలియజేసేటట్టుగా చెయ్యకు. నేను నిన్ను కలుసుకునేందుకు రహస్యంగా వచ్చాను అన్నాడు. అలాగా, అయితే రండి అంటూ రామన్నను మేడ మీద గదిలోకి తీసుకుపోయి తలుపులు మూసి, అయ్యా, తమరు వచ్చిన కారణం చెప్పండి అని అడిగాడు ధర్మయ్య. ధర్మయ్య, ముసుగులో గుద్దులాటలు ఎందుకు? విసుగు సూటిగా చెప్తాను విను. ఆ నోటు భూషయ్య ఇచ్చింది కాదన్న విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. ఆ 3 వజ్రాల్లో కొట్టేయడానికి నువ్వు వేసిన ఎత్తుకు నాకే మతిపోయింది. రేపు నీ పక్షాన తీర్పు చెప్తాను, మరి నాకేమిస్తావు అని అడిగాడు రామన్న. అప్పుడు ధర్మన్న, అయ్యా, మీరు చెప్పింది అక్షరాల నిజం. ఉదయం నుంచి మీరు ఎవరి పక్షాన తీర్పు చెప్తారా అని సతమతమైపోతూ ఉన్నాను. కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకున్నట్లు తీర్పే నా ఇంటికి నడిచొచ్చింది. మీ రుణం నేను ఉంచుకోను. మీరు తీర్పు నా పక్షాన చెప్పినట్లయితే ఆ 3 వజ్రాల్లో ఒక వజ్రం తమకు సమర్పించుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పాడు. సంతోషం ధర్మయ్య, కానీ ఇద్దరు తెలివైన వాళ్ళు ఏదైనా ఒప్పందం చేసుకుంటే అది నోటి మాటల్లో కాక రాతల్లో ఉండాలంటారు. నీ తెలివితేటలు ఇవాళ ఉదయం చూశాను కదా, అందుకే మనిద్దరి ఒప్పందాన్ని ఒక పత్రం మీద రాసుకుందాము అన్నాడు రామన్న. ఒక్క క్షణం ఆలోచించాడు ధర్మయ్య. పత్రం రాసిన తర్వాత తను రామన్న బాట ఎగ్గొట్టినా అతనేం చేయలేడు. తన ఊళ్ళోనే కాక చుట్టుప్రక్కల 16 ఊళ్ళలోనూ అంతకు సరైన న్యాయం చెప్తాడని పేరుంది. పత్రం బయటపడితే తనకంటే అతడికే నష్టం అని మనసులో ఆలోచించుకొని రామన్న కోరిన విధానంగా పత్రం రాసి అందించాడు. ఆ తర్వాత భూషయ్యను కలుసుకున్నాడు రామన్న. అయ్యా, ఇది కళా నిజమా? తమ వంటి వారు ఇంత రాత్రివేళ మా ఇంటికి రావడం, నా ఇల్లు పావనమైంది అంటూ సాధారణంగా ఆహ్వానించాడు భూషయ్య. అప్పుడు రామన్న అతడితో, భూషయ్య, సిరి ఎంతటి వ్యక్తినైనా సరే తన దగ్గరకు నడిపించుకుంటూ వస్తుంది. నేను వచ్చిన విషయం సూటిగా చెప్తాను విను. 3 వజ్రాల విషయంలో ఏం తీర్పు చెప్పాలా అని ఎంతోసేపు ఆలోచించాను. న్యాయం ధర్మయ్య పక్షం ఉందనిపించింది. అందుకే ధర్మయ్యను కలుద్దామని బయలుదేరాను. కానీ దారిలో నా మనసు మారి నీ దగ్గరికి వచ్చాను. రేపు మీ పంచాయతీలో తీర్పు నీ పక్షం చెప్తాను. ఇందుకు కృతజ్ఞతగా నాకు ఏమిస్తావు అని అడిగాడు. అప్పుడు భూషయ్య, అయ్యా, మీ అభిమానానికి కృతజ్ఞతగా ఆ 3 వజ్రాల్లో ఒక వజ్రం ఇచ్చుకుంటాను. అంతకు మించి వేరే ఏదైనా ఇచ్చుకునేంత ధనవంతుడిని కాదు నేను అన్నాడు. భలేవాడివి భూషయ్య, యోగి కోరింది వైద్యుడు ఇచ్చాడంట. నాకు కావలసింది అదే. కాకపోతే మన ఒప్పందం నోటి మాటల్లో కాకుండా ఒక పత్రం రాసుకుందాం. అప్పుడు మనలో ఎవరు మాట తప్పినా ఆ పత్రం సాక్ష్యంగా ఉంటుంది అన్నాడు రామన్న. పత్రం అనగానే ఒక క్షణం ఆలోచనలో పడ్డాడు భూషయ్య. ధర్మయ్య ఆలోచించినట్లే భూషయ్య కూడా ఆలోచించాడు. పత్రం రాయటం వలన తనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఆ మూడు వజ్రాలు మాత్రమే పోతాయి. కానీ రామన్నకు పరువు మర్యాదలు పేరు ప్రఖ్యాతలు పోతాయి అనుకుని రామన్న కోరిన విధానంగా పత్రం రాసి రామన్న చేతిలో పెట్టాడతను. భూషయ్య ఇంటి నుంచి సరాసరి శివుడు ఇంటికి వెళ్ళాడు రామన్న. శివుడు అతని భార్య అప్పుడే భోజనానికి కూర్చున్నారు. రామన్నను చూసి కంచం ముందు నుంచి లేవబోతున్న అతన్ని బాధించి తన పక్కనే పీట వేసుకొని కూర్చొని, నాకు ఆకలి వేస్తుంది, అన్నం వడ్డించు అన్నాడు రామన్న. అంత క్షమించండి అయ్యా, రెక్కాడితే గాని డొక్కాడని వాళ్ళము. ఏ పండుగలకో పబ్బాలకో తప్ప మా ఇంట్లో మరి వరి అన్నం ఉండదు. మిగతా రోజుల్లో గంజి అన్నం, పచ్చి మిరపకాయలు మాకు పంచభక్ష పరమాన్నాలు. ఇది తమరు బోటి వారు తినరేమోనయ్యా అందా ఇల్లాలు. అప్పుడు రామన్న ప్రేమాభిమానాలు నిండిన ఏ పదార్థమైన పంచభక్ష పరమాన్నమేనమ్మా. నిద్ర సుఖమెరగదు, ఆకలి రుచి ఎరగదు. ఆ గంజి నాకు కూడా పొయ్యమ్మా అని గంజి త్రాగి బయటకి వచ్చి ఆరు బయట ఉన్న నులక మంచం మీద కూర్చున్నాడు రామన్న. వెంటనే బయటికి వచ్చిన శివుడు చేతులు కట్టుకొని నిల్చొని, అయ్యా, మీరు తీర్పు చెప్తానన్నది రేపు ఉదయం కదా. ఈ రాత్రి వేళ నా ఇంటికి రావడంలో ఏదో అర్థం ఉన్నట్టు తోస్తుంది. అదేంటో చెప్పండి అన్నాడు. శివుడు, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. ఏం చేయాలో తోచక నేను నీ దగ్గరికి వచ్చాను. ఉదయం నేనిచ్చి వెళ్ళిన వజ్రాలు ఇంట్లో బీరువాలో భద్రపరిచాను. ఇంటికి వచ్చిన చుట్టాల పిల్లవాడు వాటిని గోలీ అనుకుని తీసుకొని వెళ్ళి ఆడుకొని ఎక్కడో పారివేసి వచ్చాడు. ఎంత వెతికినా అవి కనిపించటం లేదు. రేపు ఉదయం తీర్పు నీ పక్షాన చెప్తాను. మర్నాడొచ్చి ఆ వజ్రాలు తీసుకోమంటాను. రేపు నువ్వురా, ఆ వజ్రాలకు తగ్గ మొత్తం నీకు ఇస్తాను అన్నాడు రామన్న. దానికి శివుడు, అయ్యో, ఎంత పని జరిగిపోయిందయ్యా. న్యాయము ధర్మము నాకు తెలియదు కానీ నాకు ఒక్క విషయం చెప్పండి. న్యాయంగా మీరు చెప్పాల్సిన తీర్పు ఆ మూడు వజ్రాలు నాకు చెందుతాయనా, ధర్మయ్యకు చెందుతాయనా తేల్చి నాకు చెప్పండి. అప్పుడు నా నిర్ణయం చెప్తాను అన్నాడు. శివుడు, న్యాయంగా నేను తీర్పు చెప్పాల్సి వస్తే ఆ మూడు వజ్రాలు ధర్మయ్యకు చెందుతాయని చెప్పాలి. ఎందుకంటే నువ్వు భూషయ్య దగ్గర అరువుకి ఆ మట్టిని పోయించుకున్నావు. భూషయ్య ధర్మయ్యకు చెల్లని నోటుని ఇచ్చాడు కనుక ఆ మట్టికి అందులో సొత్తుకి నిజమైన హక్కుదారుడు ధర్మయ్య అనడంలో సందేహం లేదు అన్నాడు రామన్న. అయ్యా రామయ్య గారు, రేపు పంచాయతీలో ధర్మయ్య పక్షమే నీ తీర్పు చెప్పండి. పోయిన వజ్రాలను పోలిన గాజు ముక్కలు ధర్మయ్యకి ఇవ్వండి. అవి వజ్రాలు కావు గనక ధర్మయ్య మిమ్మల్ని నిలదీస్తే అవి నిన్నిచ్చినవే అని చెప్పండి. నేను కూడా ఒప్పుకొని మీరిచ్చిన డబ్బులు అవి అమ్మగా వచ్చినవని చెప్పేస్తాను.
అప్పుడు బాగా ఆలోచించు. అలా చేస్తే ఈ ఊరిలో వాళ్ళందరూ నువ్వు బ్రతికి ఉన్నంత కాలం నిన్ను మోసగాడంటారు అని అన్నాడు రామన్న. మరేం పర్వాలేదయ్యా, నడిచే ధర్మదేవత లాంటి మీరు న్యాయం తప్పి తీర్పు చెప్పడం కంటే నాలాంటి సామాన్యవాడు మోసవారిగా మాట పడడం నష్టం లేదు. మీరు ఇప్పటి వరకు ఒక తప్పు తీర్పు ఇవ్వలేదని విన్నాను. ఇప్పుడు ఏ పరిస్థితుల వల్ల అయినా సరే అలాంటి తీర్పు ఇచ్చారంటే ముందు ముందు కూడా ఇస్తారు. 10 మందికి న్యాయం చేసే మీరు ఏ కారణం వల్ల కూడా అన్యాయం వైపు అడుగు వేయకూడదు అన్నాడు శివుడు. వెంటనే రామన్న, శభాష్ శివుడు, నా కళ్ళు తెరిపించావు. ధర్మంలో పేదవాడివైన గుణంలో ధనవంతుడివని నిరూపించాడు. రేపు పంచాయతీలో నువ్వు చెప్పినట్టు చేస్తాను అంటూ అక్కడి నుండి బయలుదేరి ఆ రాత్రి ఊరిలోనే ఉన్న పూటకూళ్ళ ఇంట్లో బస చేశాడు. మర్నాడు ఉదయం పంచాయతీకి వెళ్ళాడు రామన్న. ఆ ఊరి పంచాయతీ పరిష్కరించలేని సమస్యను మర్యాద రామన్న ఎలా పరిష్కరిస్తారో చూద్దామని గ్రామస్తులందరూ కూడా పంచాయతీ దగ్గరకు గుమిగూడి ఆసక్తి ఎదురు చూస్తున్నారు. రామన్న అందరికీ నమస్కరించి, అయ్యలారా, ఈ 3 వజ్రాలకు నిజమైన హక్కుదారుడు శివుడు అంటూ తన తీర్పు చెప్తాడు. వెంటనే మోసం, దగ అంటూ భూషయ్య, ధర్మయ్య ఒకేసారి అరిచారు. ఇందులో మోసం, దగ ఏమీ లేదు. మట్టి అమ్మినప్పుడు డబ్బు పుచ్చుకున్న ధర్మయ్య లెక్క పెట్టుకోకుండా బీరువాలో దాచుకున్నారన్నది అబద్ధం. ఆ డబ్బులో చెల్లని నోటు ఉంటే 3 సార్లు భూషయ్య ఎదురుపడ్డాడు గనక ఒకసారైనా సరే నిలదీసి ఉండేవాడు. ఇక భూషయ్య అరువుకి ఇష్టపడి ఆ మట్టిని తోలాడు. ఆ మట్టితో కుండలు ఏ కారణం చేతనైనా పగిలిపోయినా పనికి రాకుండా పోయినా అతడికి ఎలా సంబంధం ఉండదు. మట్టిలో దొరికిన సొత్తుతో కూడా మీ ఇద్దరికి సంబంధం ఉండదు. వీళ్ళు ఆ 3 వజ్రాలు కాజేయడానికి శివుడితో తగువు పెట్టుకున్నారనడానికి నా దగ్గర తిరుగులేని మరో సాక్ష్యం ఉంది అంటూ రాత్రి భూషయ్య, ధర్మయ్య తనకు రాసిచ్చిన పత్రాలను పంచాయతీ పెద్దలకు అందించాడు. ఆ పత్రాలను చూసిన పెద్దలు భూషయ్యను, ధర్మయ్యను కొట్టారు. దాంతో పశ్చాత్తాపడి తాము దుర్బుద్ధితోని శివుడితోని తగులాడామని అందరి ముందు ఒప్పుకున్నారు. పంచాయతీ పెద్ద చేతుల మీదుగా శివుడికి 3 వజ్రాలను అందిస్తూ శివుడు, అవి గాజురాళ్ళు కావు, నిజంగానే వజ్రాలు, జాగ్రత్త సుమి అంటూ చమత్కరించారు రామన్న. వీడియోలోకి వస్తే శనివారం అనేది వెంకటేశ్వర స్వామి వారికి మరియు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. శనిదేవుడికి ఎంత ఇష్టమైన పక్షి కాకి. ఎందుకంటే కాకి శనిదేవుడి వాహనం. కాకులను అనవసరంగా కొట్టేవారిని, హింసించే వారిని శనిదేవుడు వదలడు. కాబట్టి అనవసరంగా ఎప్పుడు కాకుల జోలికి వెళ్ళవద్దు. కాకులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రత్యేకించి శనివారం రోజు ఏ సమయంలోనైనా సరే మీకు కాకి కనిపించినా లేదా మీ ఇంటి దగ్గర కాకి వచ్చినా అరిచినా ఆ కాకికి మినుములను కానీ మినుములతో చేసిన ఆహార పదార్థాలను కానీ గారెలు, అట్లు ఇలాంటివి కానీ ఆహారంగా పెట్టండి. అవి లేకపోతే ఏదో ఒక ఆహారం పెట్టండి. అలా కాకికి ఆహారం పెట్టిన తర్వాత 3 సార్లు శం శనేశ్వరాయ నమః అని, అలాగే ఓం నమో వెంకటేశ్వర నమః అని మంత్రాన్ని 3 సార్లు అనుకోండి. శనివారం రోజు కాకికి ఇలా ఏదో ఒక ఆహారం పెట్టి ఈ మంత్రాలను జపిస్తే శని దోషాలు, జాతక దోషాలు అన్నీ పోతాయి. మీకు ఉన్న కష్టాలు పోతాయి. శనీశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. లక్షలు కాదు కోట్లు వస్తాయి. ఇక మీకు తిరుగుండదు. కనుక అందరూ ప్రతి శనివారం రోజు కాకి కనిపిస్తే ఈ చిన్న పనిని చేసి సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. కాకిని కాలజ్ఞాని అంటారు. వేకువ జాముల్ని బ్రహ్మముహూర్తంలోని మేల్కొని స్నానమాచరించి పక్షి కాకి కావు కావు అంటూ ఈ బంధాలు, ఈ సిరి సంపదలు ఏవి నీవి కావు, ఏవి శాశ్వతం కావు, కావు కావు అని అందరికీ గుర్తు చేస్తూ రోదిస్తూ అందరినీ తట్టి లేపేది కాకి. ఎక్కడైనా ఆహారం కనిపిస్తే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేహం పంపి గుమ్ముగూడి అన్ని కాకులు కలిసి ఆహారం ఆరగిస్తాయి. అంత స్నేహపూరితంగా మెలిసేది కాకి మాత్రమే. శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులకు సందేశం పంపి అన్ని సమీకరణాలు చేసి సంఘటితంగా పోరాడి చేపట్టేవి కాకులు. ఆడకాకి మగకాకి కలవటం కూడా పరులకంట పడకుండా ఎంతో గోప్యంగా కలుస్తాయి. కాకులు అంత గుప్త జ్ఞానం కలిగి ఉండటం చెప్పదగ్గ విషయం. ఇక కాకి మరణిస్తే అన్ని కాకులు భూమియుడి సంతాపం తెలియజేస్తూ కాసేపు అరుస్తూ రోదనలు చేసి స్నానమాచరించి గూటికి చేరే మంచి ఆచరణ కాకులదే. సూర్యాస్తమయం సమయానికి గూటికి చేరే సలక్షణమైన అలవాటు, సమయపాలన కాకులదే. అంతేకాదు, సూర్యాస్తమయం తర్వాత ఆహారం ముట్టని సద్గుణం కూడా కాకులదే సుమా. ఈ భూమిపై కాకులు లేని ప్రదేశం లేదు. కాకులు అరుస్తూ ఉంటే ఎవరో కావలసిన వాళ్ళు బంధువులు వస్తారు కాబోలు, అందుకే కాకి అరుస్తుంది అనేవారు పెద్దలు. అంతేకాదు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు, అంటే భూమి కంపించే ముందు, తుపానులు వచ్చే ముందు కాకులు సూచనలు చేస్తూ అరుస్తూ ఎగురుతూ లోకానికి సూచిస్తాయి. సూర్యగ్రహణం ఏర్పడిన సమయంలో కాకులు గూటికి చేరి గ్రహణం విడిచాక స్నానమాచరించి బయటకు ఎగురుతాయి. అందుకే కాకిని కాలజ్ఞాని అంటారు. రేపు శనివారం రోజు సాయంత్రం 7 తర్వాత గుప్పెడు గల్లుప్పు ఈ మూలన పెట్టండి చాలు. తెల్లవారేసరికి లెక్కలేనంత డబ్బు వస్తుంది. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. కోటీశ్వరులుగా మారడాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి శనివారం రోజు రాత్రి 7 తర్వాత ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి. ఉప్పుతో ఎవరు కనిపించకుండా ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం ప్రాప్తిస్తుంది. చక్కటి ఫలితాలను పొందుతారు. మీ జీవితం అద్భుతంగా మారి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. బిచ్చగాడు కూడా కోటీశ్వరుడిగా మారిపోతాడు. శనివారం రోజు రాత్రిపూట రహస్యంగా ఈ పరిహారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. తీరని బాధలు, దారిద్ర్యము అన్నీ పోతాయి. ఎందుకంటే ఉప్పుకు అంతటి శక్తి ఉంది. సాధారణంగా అందరి ఇళ్లల్లో ఉప్పు ఉండడం సహజం.
ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటూ అంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్ట శక్తులు పోతాయని కూడా ప్రజలు నమ్ముతారు. ఉప్పును వేరే వారికి డైరెక్ట్గా చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. ఉప్పు సరిపడా తినకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. సరిపడా ఉప్పు తినని వారికి తెలివితేటలు పెరగవంటారు డాక్టర్లు. మనకు వంటకు ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు పొరపాటున నేలపైన ఒలికితే అది అశుభ సూచకం అన్న నమ్మకం చాలామందిలో ఉంది. ఉప్పు ఒలికితే ఏదో చెడు జరుగుతుందని చెప్పడమే కాదు, ఒలికిన ఉప్పును ఎత్తి ఎడమ భుజం మీదుగా వెనక్కి విసిరేయాలని, దానివల్ల కీడు తొలగిపోతుందని పెద్దలు చెప్పారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని పండితులు చెప్తున్నారు. అందుకే ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఇన్ని ప్రయోజనాలు కలిగిన ఉప్పుతో శనివారం రోజు సాయంత్రం ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, లెక్కలేనంత డబ్బు వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి శనివారం రోజు ఉప్పుతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆ రోజుల్లో అందరూ కూడా ధనం విషయంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. అందరికీ కామన్గా ఉన్న ప్రాబ్లం ఏదైనా ఉందంటే అది డబ్బు సమస్య. చాలామంది సరిపడా డబ్బును సంపాదించలేరు. ఒకవేళ సంపాదించినా అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం వచ్చే ధనం దాచుకుందామని అనుకుంటారు. కానీ సడన్గా ఏదో ఒక అవసరం వచ్చి దాచుకున్న డబ్బంతా ఒకేసారి ఖర్చు అయిపోతూ ఉంటుంది. లేదా అసలు దాచుకునేంత సంపాదన రాదు. ఎప్పుడూ ధనానికి లోటుగానే ఉంటుంది. ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుల పాలవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా మీకు డబ్బు పరంగా ఎలాంటి కష్టాలున్నా సరే శనివారం రోజు సాయంత్రం 7 దాటిన తర్వాత, అంటే చీకటి పడిన తర్వాత ఒక చిటికెడు గల్లుప్పు తీసుకోండి. ఈ పరిహారానికి కేవలం గల్లుప్పు మాత్రమే కావాలి, వేరే సాల్ట్ లాంటివి వాడకూడదు. ముందు గల్లుప్పు తీసుకొని ఒక బౌల్లో వేయండి. మట్టి బౌల్, గాజు బౌల్, రాగి బౌల్, ఇలా ఏదో ఒక బౌల్ తీసుకొని దాంట్లో గుప్పెడు గల్లుప్పు వేయండి. తర్వాత ఈ బౌల్లోని 5 యాలకులను గుండ్రంగా పెట్టండి. ఆ తర్వాత ఈ బౌల్ను తీసుకొని వెళ్ళి మీ పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టండి. పెట్టి మీ కోరికను చెప్పుకోండి. స్వామి, నాకు పలానా సమస్య ఉందని, ఆ సమస్య పోవాలని సంకల్పం చెప్పుకోండి. మీరు సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఉప్పు యాలకులు ఎంతో శక్తివంతమైనవి. మన బాధలను కష్టాలను తొలగించే శక్తి ఉప్పు యాలకులకు ఉంది. కనుక ఈ రెండింటిని కలిపి ఒక బౌల్లో వేసి వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టండి. పెట్టి ఆ రోజు రాత్రి అంతా అలా వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్రలేచి స్నానం చేసుకున్న తర్వాత ఆ ఉప్పు బౌల్ని తీసి దానిలోను ఉప్పులోని యాలకులను ఏదైనా ఒక కొబ్బరి చెట్టు మొదట్లో పడేయండి. ఇలా మొత్తం 7 శనివారాల పాటు ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా పోతాయి. శనివారం రాత్రి ఈ పరిహారం చేస్తే తెల్లవారేసరికి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, లెక్కలేనంత ధనం వస్తుంది. కాబట్టి మీరు కూడా శనివారం రోజు రహస్యంగా కల్లుప్పును అక్కడ పెట్టి కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి డబ్బులు ఏదో ఒక రూపంలో ఖర్చు అవుతూ ఉన్న వాళ్ళందరూ కూడా ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. మంచిగా ధనానికైతే లోటు లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆ స్వామివారి అనుగ్రహం అందరిపైన మీ పైన ఉంటుంది.